ఫ్రెండ్స్, ఫుటింగ్స్ వేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఫుటింగ్స్ వేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మన ఛానల్లో ఒక వీడియో ఉంది, అది కూడా క్లియర్గా చూడండి, మీకు అన్నీ స్టెప్ బై స్టెప్ అర్థమైపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే మనం మ్యాట్లన్నీ కట్టి పెట్టుకున్న తర్వాత పిల్లర్స్ నిలబెట్టిన తర్వాత మట్టి పడుతుంటుంది ఫ్రెండ్స్. ఆ మట్టిని తీసి మొత్తం బయట వేయాల్సి ఉంటుంది. పుట్టింగ్స్లో మట్టి ఉండి కానీ అలాగే మనం కాంక్రీట్ వేసినట్లయితే పుట్టింగ్స్ బలం అనేది ఉండదు. అందుకే ఇక్కడ ఏం చేయాలంటే మట్టినంతా ముందు తీయాల్సి ఉంటుంది. అలాగే చూడండి, కాంక్రీట్ మిక్సింగ్ అనేది బాగా చేయాల్సి ఉంటుంది. కాంక్రీట్ మిక్సింగ్ మీరు ఎంత బాగా చేస్తే అంత మంచిది. అలాగే చాలామంది ఏమనుకుంటుంటారు అంటే ఏదైనా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు సిమెంట్ ఎక్కువ వేసేస్తే ఎక్కువ గట్టిదనం ఉంటుంది అనుకుంటారు. ఫ్రెండ్స్, ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోండి, సిమెంట్, ఇసుక అలాగే కంకరు అన్నీ వేయాల్సిన రేషియోలో వేసి మిక్సింగ్ బాగా చేస్తేనే మనకి కాంక్రీట్ అనేది స్ట్రాంగ్గా ఉండటానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే వాటర్ క్యూరింగ్ కూడా బాగా చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఫుటింగ్స్ అన్నీ కూడా స్లోప్ ఎలా కనబడుతున్నాయో. మనం 1 ఫీట్ బేస్ వేసి 1.5 ఫీట్ స్లోప్ వేసామన్నమాట. వీటిని ఏమంటారంటే స్లోప్ ఫుటింగ్ అంటారు. అలాగే ఈ ఇమేజ్లో చూడండి, ఈ ఎల్లో బ్రాకెట్లో కనబడుతున్న దాన్ని ప్లెయిన్ ఫుటింగ్ అంటారు. చూడండి, ఈ రెడ్ బ్రాకెట్లో కనబడుతున్న ఫుటింగ్స్ని స్టెప్స్ ఫుటింగ్ అంటారన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, ఈ గ్రీన్ బ్రాకెట్లో కనబడుతున్న ఫుటింగ్స్నేమో స్లోప్ ఫుటింగ్ అంటారు. ఈ మూడిట్లో ఏది బెస్ట్ అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఇమేజ్లో చూసుకున్నట్లయితే చూడండి, ఒక మనిషి నిల్చుంటే మనిషికి కింద పాదాలు ఎలా ఉన్నాయనేది ఇక్కడ కనబడుతుంది కదా. చూడండి, మనకి రెండు వైపుల పాదాలకి స్లోప్ అనేది ఉంటుంది. పాదాలు ఏ విధంగా అయితే స్లోప్ ఉంటే మనం మనిషి నిలబడగలుగుతామో అలాగే బిల్డింగ్కి ఫుటింగ్స్ కూడా పాదాలు లాంటివి అన్నమాట. అందుకనే ఇంజనీర్స్ చాలా వరకు ఏం చేస్తారంటే ప్లెయిన్ ఫుటింగ్ కాకుండా అలాగే స్టెప్స్ ఫుటింగ్ కాకుండా స్లోప్ ఫుటింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. స్లోప్ ఫుటింగ్ వల్ల ఎన్ని రకాల అడ్వాంటేజెస్ ఉన్నాయనేది ఈ నెక్స్ట్ ఇమేజ్లో చూడండి. ఫ్రెండ్స్, మన ప్లాన్లో 1 feet base 1.5 feet slope ఉందనుకోండి, మనం ఓన్లీ ప్లెయిన్ ఫుటింగ్ వేసి 1 ఫీట్ బేస్ వేసినట్లయితే కార్నర్స్లో పిల్లర్స్కి ఈ విధంగా సపోర్ట్ అనేది ఉండదన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, 1 feet base 1.5 feet slope అనుకోండి, మనకి స్టెప్స్ ఫుటింగ్ వేసినట్లయితే చూడండి కాంక్రీట్ అనేది కార్నర్స్లో ఎక్స్ట్రాగా వేస్ట్గా ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, 1 feet base 1.5 feet slope ఉంది కదా, ఈ విధంగా ఫుటింగ్ వేసుకున్నట్లయితే మనం నిలబడినప్పుడు మనకి పాదాలు ఎంత బాగా సపోర్ట్ చేస్తాయో బిల్డింగ్ నిలబడటానికి కూడా ఫుటింగ్స్ అనేవి అంత బాగా సపోర్ట్ చేస్తాయి. ఫ్రెండ్స్, మీకు ప్లెయిన్ ఫుటింగు, స్టెప్స్ ఫుటింగు అలాగే స్లోప్ ఫుటింగ్కి డిఫరెన్స్ అనేది తెలిసింది అనుకుంటున్నాను. అలాగని నేను చెప్పానని ప్రతి చోట స్లోప్ ఫుటింగ్స్ వేయకుండా ఇంజనీర్ ప్లాన్ ప్రకారంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.